మనము ఆలోచన చేయకుండా దాన్ని ఆచరణలో పెట్టినప్పుడు మీరు గొప్ప వాళ్ళు అవుతారు. ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, పేపర్ లేదు ఏరుకునేటైనా గొప్ప సైంటిస్ట్ కాలేదా? ఎవరైనా? అబ్దుల్ కలాం. ఒక అతను మీలాంటి నార్మల్ వ్యక్తి, మానసిక రోగి, ఎందుకు పనికిరావు అని అందరు కొట్టేవారు ఆయనను. చాలా చీప్గా చూసేవాళ్ళు, చాలా నీచంగా చూసేవాళ్ళు. టీచర్లు కూడా అసహించుకున్నారు ఆయనను. అరే నువ్వు పోరా, నువ్వెందుకు పనికిరావు అని ఒక లెటర్ రాసి ఇచ్చినప్పుడు వాళ్ళ అమ్మ దగ్గర పోయి, అమ్మ ఈ లెటర్ ఇచ్చింది సార్ అని చెప్పి ఆ లెటర్ తీసుకొని అమ్మ చదివితే, మీ పిల్లోడికి చెప్పడానికి మాకు సరిపోతలేదు, కానీ మీరు ఇంకే స్కూళ్ళల్లో వెయ్యండి, మానసిక రోగి మీ అబ్బాయికి చెప్పడానికి మాకు సరిపోతలేదు, మాకు అసలు వేస్ట్, అసలు ఇది చదువుకోవడం కూడా వేస్టే అని చెప్పి ఆ లెటర్ రాసి అమ్మకి ఇచ్చినప్పుడు వాళ్ళ అమ్మ చదివితే ఏమని రాసిరమ్మ అని అంటే, నువ్వు చాలా గొప్పవాడివి నాన్న, నువ్వు ఉన్నతమైన వ్యక్తి అవుతావట, నువ్వు చాలా గొప్పవాడివంట, నీ అంత భూమి మీద ఎవరు లేరంట, నీకు చెప్పడానికి వాళ్ళకు సా స్తోమత లేకుండా ఉన్నదంట అని చెప్పి ఆయనను ప్రోత్సహించిండ్రు. ప్రోత్సహిస్తే మానసిక రోగి, ఆయన ఏ రోగి? మానసిక రోగి, పిచ్చోడు, ఎందుకు పనికిరాడు అనే అనేవాళ్ళు కూడా మనం గొప్ప వాళ్ళం కావాలనుకుంటే ఆయన అలాంటి స్థానం నుంచి ఉన్నతంగా ప్రపంచమే ఆయన లేనిది, ఆయన గుర్తు తెలియని వ్యక్తి ఎవరు లేరు ప్రపంచంలో. థామస్ అల్వా ఎడిసన్. ఎవరు? థామస్ అల్వా ఎడిసన్ బల్బును కనిపెట్టాడు. ఆయన ఎందుకు అంత గొప్పవాడైందంటే చీకొట్టబడ్డాడు. మీకు ఎవరైనా సరే పనికిరావు అని అన్నా సరే, వేస్ట్ వాడివి అన్నా సరే, నువ్వెందుకు పనికిరావు అన్నా సరే అనని బాధపడక కరెక్ట్ మీరు సార్లు చెప్పింది ఖచ్చితంగా వినండి, ఆచరణలో పెట్టండి, ఖచ్చితంగా ఉన్నతమైన వ్యక్తులు అవుతారు. మీరు ఆచరణలో పెట్టాలి. ఏది పెట్టాలి? మీ అమ్మ నాన్న స్థాయిని చూసి, మీ అమ్మ నాన్న కష్టాలను చూసి, మీ అమ్మ నాన్న మీ ఊరు పరిస్థితిని చూసి, మీ కుటుంబ వ్యవస్థ ఎట్లా ఉందో దాన్ని గమనించుకొని ఒకసారి మేము ఈ స్థానంలో ఉన్నాం, ఆ స్థానంకు పోవాలని గోల్ పెట్టుకొని ఖచ్చితంగా ఉన్నతంగా పోవాలి అని కసితోటి మీరు ఆలోచన చేస్తే సరిపోదు, ఆచరణలో పెట్టాలి. ఏం పెట్టాలి? ఆచరించాలి.